హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక హెల్తీ రెసిపీ గురించి తెలుసుకుందాం. అదేంటంటే simple and tasty kabuli chana chaat. ఇది చాలా చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ చూస్తున్నారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ అండి. మెయిన్గా ఏంటంటే కబూలీ శనగల్లో రిచ్ ప్రోటీన్ ఉంటుంది. ఎవరైనా కూడా తినొచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాట్ రెసిపీలని చాలా ఇష్టంగా తింటారు కదండి. ఈ హెల్దీ చాట్ని డైట్ చేసే వాళ్ళు కూడా తినొచ్చండి, ఎందుకంటే ప్రోటీన్ ఉంటుంది కాబట్టి సలాడ్ కింద కూడా తినొచ్చు. ఇక బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే chaat recipe అండి ఇది. ఇక తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కప్పు శనగలను తీసుకుని 5-6 గంటల సేపు బాగా నానబెట్టుకోవాలండి. మార్నింగ్ చేసుకోవాలన్న వారు నైట్ నానబెట్టుకోవాలి శనగల్ని. ఈవినింగ్ చేసుకోవాలనుకున్న వారు మార్నింగ్ నానబెట్టుకోవాలి. బాగా నానాయి కదండి. ఇప్పుడు శనగల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇంకో గిన్నెలోకి తీసుకుని శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, మునిగేంత వరకు సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి శనగల గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని కొంచెం సేపు శనగల్ని ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా ఉడికిన తర్వాత half table spoon salt add చేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల శనగలకి సాల్ట్ అనేది పడుతుంది, పిల్లలు డైరెక్ట్గా తినడానికి కూడా బాగుంటుంది. మరీ ఎక్కువసేపు ఉడికించకండి, స్మాష్ అయిపోతే బాగుండదు. శనగలు చూసారా, చక్కగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ శనగల్ని పక్కన పెట్టుకుని స్ట్రైనర్లో వేసి వాటర్ సెపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెను తీసుకుని అందులో చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ చాట్ మసాలా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని 3 to 4 table spoons water కూడా యాడ్ చేసుకుని దీనిని బాగా మిక్స్ చేసుకుని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి జీలకర్రని ద్వారగా వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా తరిగిన వెల్లుల్లిని వేసుకోవాలి. చిటికెడు ఇంగు కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా వెల్లుల్లి జీలకర్ర బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇది బాగా దగ్గరకు రావాలండి. కన్సిస్టెన్సీ అనేది రెడీ అవ్వడానికి 2-3 నిమిషాలు పడుతుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలా పేస్ట్ అనేది బాగా దగ్గర పడాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఉడికించిన శనగల్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకుందాం. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఈ శనగలకు బాగా కోట్ అవ్వాలన్నమాట. అందుకని శనగల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా ఉన్న ఈ శనగల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం. చివరిలో కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే chana chaat రెడీ అయిపోయినట్టే. చాలా చాలా యమ్మీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. రోడ్ సైడ్ చేసే chana chaat కూడా ఇదే సేమ్ టేస్ట్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక పిల్లలు అయితే ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలని తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.